ఈ రోజు నుంచి సంక్రాంతి ముగ్గులు వేస్తున్నారు వాకిట్లో మా ఊళ్ళో అయితే. నిన్న గుళ్ళో వేశారు, ఈరోజేమో ఇళ్ళ దగ్గర వాకిళ్ళలో వేసుకుంటున్నారు. మా పక్కన వాళ్ళు సొరకాయ మొక్క ఒకటి ఇచ్చారు, చట్నీ కాసిందని. ఇది ఒకళ్ళు ఇచ్చారు బీరకాయ, చూడండి ఎంత అందంగా ఉందో పొడవుగా. నాకు ఇంకా సొరకాయలు కాయట్లేదు కదా, తీసుకున్నాను నేను, ఉపయోగపడుతుందని. పల్లెటూళ్ళల్లో ఇలా ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాము, ఒకళ్ళకి కాసినవి ఒకళ్ళు. పొయ్యి మీద పప్పు కడిగి పెట్టా ఈరోజు. మూడొంతులు ఉడికింది. ఇందులో చెట్టుది లేత మునగాకు తీసుకొచ్చి వేస్తున్నా. సన్నసెగని చక్కగా ఉడికింది మునగాకును పప్పును. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసును, ఉప్పు, కారం, పసుపు వేస్తున్నా. ఇది ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి మెదిపేసి తాలింపు పెడతా. ఈ రోజుకి మా కూర ఇది. ఉప్పు మునగాకు కూరని ఇలా గిన్నెలోకి తీసేసి తెపాళ కొంచెం శుభ్రంగా కడిగేసి మళ్ళా బియ్యం కడిగి పెట్టాను అందులోనే.